Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల మనకు నా ఛానల్ మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను సగ్గుబియ్యం చెక్కలు చేయబోతున్నాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా అయితే ఒక రెండు కప్పుల బియ్యం పిండిని అయితే తీసుకోవాలండి. ఇందులో వేడి వేడి నూనె వేసుకోవాలండి. బటర్ ఉంటే బటర్ కూడా వేసుకోవచ్చు. ఇంకా నేను వేడి నూనె వేసుకుంటున్నాను. వేసేసుకొని స్పూన్తో బాగా కలిపేయండి. బాగా వేడిగా ఉంటుంది కదా, కొంచెం చల్లారాక చేపెట్టచ్చు. ఇప్పుడైతే కొంచెం చల్లారిందండి. రుచికి సరిపడా ఉప్పు, కారం, నువ్వులు, జీలకర్ర జీలకర్ర కూడా వేస్తే వేయచ్చు, లేదంటే లేదండి. ఇంకా నేనైతే కొంచెం వేసాను. ఇవి సగ్గుబియ్యం నానబెట్టి పక్కన ఉంచేసానండి. ఇంకా వీటిని కూడా వేసేసి ఇంకా పిండి మొత్తాన్ని ఒక్కసారి కలిపేసి ఇంకా స్పూన్ అయితే తీసేసి ఇంకా చేత్తో మనం మొత్తం పిండిని బాగా మన చేతుల్లోకి తీసుకుంటే పిండి ముద్ద మన చేతుల్లోనే గట్టిగా అవ్వాలండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు వేడి వేడి నీళ్ళు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. వాటర్ చూసి వేసుకోండి. ఈ విధంగా బ్యాటర్ని కలిపి పక్కన ఉంచేసుకోవాలండి. ఇంక ఇలాంటి చెక్కల పీట ఉంటుంది, దానిపైన ఆయిల్ అప్లై చేసేసి చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని ఇంక ఇదైతే ఎన్నైనా చేయొచ్చండి. చెక్కలు అనేవి చాలా ఈజీగా అయిపోతుంది. ఇంక ఇప్పుడు మనం ఇలా ఒత్తేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఆయిల్ కూడా వేడైంది మాది. ఇంకా ఆయిల్లో వేసేసుకోవడమేనండి. చూడండి ఆయిల్లో వేసేస్తున్నాను. ఇంకా వేడి వేడి ఆయిల్లో వేసి ఇంకా రెండు వైపులా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఫ్రై అయ్యాక తీసేసుకోవడమేనండి. ఇవి అంత రెడ్గా అయితే రావండి, కొంచెం వైట్గానే ఉంటాయి ఇవి. ఇంకా ఫ్రై అయిపోయాయండి, తీసి పక్కన పెట్టుకుందాం. పక్కకు పెట్టేసి ఇంకా మొత్తం ఈ విధంగానే చేసేసుకోవాలండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు కూడా కారం ఉండవు కాబట్టి కొంచెమే స్పైసీ ఉంటుంది కాబట్టి తినేస్తారు. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మన సగ్గుబియ్యం చెక్కలు అనేవి రెడీ అండి. ఇంక ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ కదండి, ఇంట్లోనే ఉంటారు కదా, ఇంక ఇలాంటివి చేసి పెట్టేసామంటే హ్యాపీగా తినేసి ఆడుకుంటారండి. హోంవర్క్ కూడా చేసుకుంటారు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఏ విధంగా ఉందో కామెంట్లో అయితే తెలియజేయండి నాకు.